అనంతపురం జిల్లా ఉరవకొండలో తెలుగుదేశం ప్రతినిధులపై వైకాపా శ్రేణులు దాడికి పాల్పడ్డారు. తెదేపా బూత్ కన్వీనర్ నాగభూషణం, అతని మిత్రుడు సంతోష్తో కలిసి బుధవారం డ్రైవర్స్ కాలనీలో ఓటరు జాబితా పరిశీలిస్తుండగా వైకాపా నాయకులు దాడి చేశారని తెలిపారు. తెదేపా నాయకులు ఇటువైపు ఎవరు వచ్చినా అంతు చూస్తామంటూ బెదిరింపులకు పాల్పడ్డారు. స్థానిక తెలుగుదేశం నాయకులు బాధితుడు సంతోష్ను ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం అందించారు.
నేను సర్వేలో భాగంగానే ఓటర్లు ఇంట్లో ఎంతమంది ఉన్నారు, అవుట్ సైడ్ ఎంతమంది ఉన్నారు, దాంట్లో కొత్త ఓట్లు ఎన్ని ఉన్నాయి, దాని తర్వాత డిలీటెడ్ ఓట్స్ ఎన్ని ఉన్నాయి, దాని తర్వాత డూప్లికేట్ ఓట్స్ అనేవి మన ఉరవకొండలో చాలా ఉన్నాయని దాని ద్వారా తెలిసింది. దాన్ని సర్వే చేసుకోవడంలో భాగంగానే వెళ్ళింటే వైసీపీ కార్యకర్తలు ఆల్రెడీ ఒకసారి కంప్లైంట్ చేసినాడు ఎంపీడీఓ ఆఫీస్లో. ఎంపీడీఓ ఆఫీస్లో కంప్లైంట్ చేసిన తర్వాత ఎంపీడీఓ సార్ కూడా సర్వే అనేది చేసుకోవచ్చు అనేసి లీగల్ నోటీస్ చెప్పినారు, సర్వే చేసుకోవచ్చు అని. ఈ రోజు కూడా నాలుగు రోజులు స్టాప్ చేసిన తర్వాత ఈ రోజు సర్వే అనేది చేస్తా అంటే వాలంటీర్ వాలంటీర్ వచ్చినారు. ఫస్ట్ అడిగినారు, నేను కరెక్ట్గానే వాలంటీర్కి సమాధానం చెప్పిన. వాలంటీర్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఫోన్ చేసి రమ్మనేసి అని చెప్పినాడు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా వచ్చినారు. బీమా రావడం రావడంలోనే పే చేసుకొని నువ్వు సర్వే చేస్తాను ఆ బుక్ బుక్ అన్నాడు. ఆడికి నేను ఇయ్యకోకుండేదానికి కొట్టినాడు, కడుపుకి, ముఖానికి, వెనకల కడుపు కడుపు కాదు అన్నాడు. బిఎల్ఏ ఫోన్ చేసిన తర్వాత అప్పుడు పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసినాడు. ఆయన ఫోన్ చేసి సార్ ఇక్కడ సర్వే చేస్తున్నారు, ఇట్లా రాండి అనేసి చెప్పినారు. అంత లోపల వాళ్ళు వచ్చే లోపల మేమే వస్తున్నాము, పోలీస్ వాళ్ళు కూడా వచ్చినారు. అక్కడికి పోలీస్ వాళ్ళు వచ్చి ఇంకా తీసుకొని వచ్చినారు.